వెండి కంచం కథ. రచన JeediguntaSrinivasaRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శర్మగారు విజయవాడకి దగ్గరలో ఉన్న పల్లెటూరులో రెడ్డిగారి ఆయిల్ మిల్లులో గుమాస్తాగా చేస్తున్నాడు. శర్మగారి భార్య అన్నపూర్ణ భర్త ఎక్కువ సమయం మిల్లులోనే గడుపుతూ ఉండడంతో ఇంటి బాధ్యత, పిల్లల చదువు బాధ్యత తనే తీసుకుని భర్తకి శ్రమ కలగనిచ్చేది కాదు. శర్మగారి మొదటి అబ్బాయి రమణ, రెండవ కొడుకు పేరు శ్రీనిధి. ఇద్దరికీ వయసులో 2 సంవత్సరాల తేడా మాత్రమే ఉండడంతో ఒక క్లాస్ తేడాతో స్కూల్లో చదువుకుంటూ ఉండేవారు. రెడ్డిగారు ఇచ్చే జీతం తక్కువ, వెనుక ఎటువంటి ఆస్తిపాస్తులు లేకపోవడంతో శర్మగారు అన్నపూర్ణ ఆడంబరాలకి పోకుండా బండి నడిపేవారు. నాన్న, మా మాస్టారు స్కూల్ ఫీజు రేపు తీసుకుని రాకపోతే స్కూల్కి రావద్దు అన్నారు అని చెప్పారు పిల్లలిద్దరూ శర్మగారు భోంచేస్తూ ఉండగా. రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు డబ్బులు తీసుకుని వెళ్ళండి అన్నాడు ఏదో ఆలోచిస్తూ. పిల్లలు పక్క గదిలోకి వెళ్ళిన తర్వాత అన్నపూర్ణ అడిగింది, రెడ్డిగారు జీతమిచ్చారా అని. ఇచ్చారు. అయితే ఈరోజు జీతాలు పంచినప్పుడు 10,000 రూపాయలు ఎవరికో ఎక్కువ వెళ్ళిపోవడంతో నా జీతంలో నుంచి 10,000 క్యాష్ బాక్స్లో ఉంచాను. మిగిలిన 5,000 అద్దె కట్టి బియ్యం పంపమని డబ్బులు షాప్లో కట్టి వచ్చాను అన్నాడు. కరువులో అధిక మాసం అన్నట్లు డబ్బులు పోవడం ఏమిటండి, ఇప్పుడు రేపు పిల్లలకు ఫీజు డబ్బులు ఇస్తాను అన్నారు ఎలా అంది అన్నపూర్ణ. మీ నాన్న మన పరిస్థితి ముందే ఊహించారేమో, మన పెళ్లిలో వెండి కంచం పెట్టారు. రోజూ దానిలో భోంచేస్తే గాని నువ్వు ఊరుకునేదానివి కాదు. త్వరగా కంచం కడిగి తీసుకునిరా, మార్వాడీ షాప్ కట్టేసేలోపు వెళ్ళి వెండి కంచం తాకట్టు పెట్టి డబ్బులు తెస్తాను అన్నాడు. వెండి కంచం శుభ్రంగా తుడిచి సంచిలో పెట్టి భర్తకు ఇస్తూ, పెద్దాణ్ణి తీసుకుని వెళ్ళండి అంది. వద్దులే, వాళ్ల ఫీజులు కట్టలేక వెండి కంచం తాకట్టు పెట్టాను అని వాళ్ళకి తెలియడం మంచిది కాదు అన్నాడు సంచి పట్టుకుని బయటకు నడుస్తూ. ఉదయం పిల్లలతో స్కూల్కు వెళ్ళి ఫీజులు కట్టేసి ఆ విషయం హెడ్ మాస్టర్కి చెప్పి పిల్లలు ఎలా చదువుతున్నారు అని అడిగి తెలుసుకుని మిల్లుకి వెళ్ళాడు. తన గది ముందు సుబ్బారావు మిల్ సెక్యూరిటీ ఆఫీసర్ నించుని ఉండడం చూసి, సుబ్బారావు గారు, నాతో ఏమైనా పని ఉందా అని అడిగాడు శర్మగారు. అవును సార్, లోపలికి పదండి అన్నాడు సుబ్బారావు. శర్మగారు తన కుర్చీలో కూర్చుని ఎదురుగా ఉన్న లక్ష్మీదేవి ఫోటోకి నమస్కారం చేసుకుని, చెప్పండి సుబ్బారావు గారు అన్నాడు. సార్, నిన్న నాకిచ్చిన జీతం కవర్లో 10,000 రూపాయలు ఎక్కువ వచ్చాయి. మానవ స్వభావంతో ఒక్క క్షణం మనస్సు ఆ డబ్బులు ఉంచేసుకో అని అంది. అయితే వివేకం వీపు మీద చరిచి, తప్పు, శర్మగారు లాంటి నిజాయితీ మంచితనం కలిగిన వాడిని మోసం చేస్తావా అని అనడంతో నాకు ఎక్కువగా వచ్చిన డబ్బులు తీసుకుని మీ దగ్గరకు వచ్చాను అంటూ డబ్బులు శర్మగారి చేతికి అందించాడు. కృతజ్ఞతలు సుబ్బారావు గారు, ఈ కాలంలో డబ్బులు తిరిగి రావడం అనేది చాలా గొప్ప విషయం. మిమ్మల్ని భగవంతుడు మంచిగా చూడాలి అని చెప్పాడు.
ఆ రోజు సాయంత్రం రెడ్డిగారికి చెప్పి త్వరగా మిల్లు నుంచి బయటకు వచ్చి డైరెక్ట్గా మార్వాడి షాప్కు వెళ్ళి డబ్బులు కట్టేశాడు. షాపు యజమాని, సార్ నిన్న రాత్రి డబ్బులు తీసుకుని ఈరోజు ఇచ్చేశారే, వడ్డీ వదిలేండి, ఈ వెండి కంచం మీ దగ్గర నుంచి మా దగ్గరికి చాలాసార్లు వచ్చింది అన్నాడు. కంచం తీసుకుని సంచిలో పెట్టుకుని ఇంటికి వచ్చి అన్నపూర్ణకి చూపించాడు. మీరు కష్టపడి సంపాదించి రావడం వల్ల తిరిగి డబ్బు మీకు దక్కింది అంటూ వెండి కంచం కడిగి భర్తకు భోజనం పెట్టింది. వెండి కంచం డబ్బులు అవసరం పడినప్పుడల్లా మార్వాడీ షాప్కి వెళ్ళి వస్తోంది. పెద్ద కొడుకు రమణ ఇంటర్మీడియట్లో మంచి ర్యాంక్లో పాస్ అయినా ఎంసెట్లో మంచి ర్యాంక్ రాకపోవడంతో బంగారం వెండి రేట్స్ పెరగడంతో వెండి కంచంతో పాటు అన్నపూర్ణ మెడలో ఉన్న బంగారం గొలుసు కూడా మార్వాడీ దగ్గరికి చేరింది. ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉండడంతో మార్వాడి రామ్లాల్ శర్మగారిని కూర్చోబెట్టి, ఎందుకు ఇలా ఈసారి బంగారం గొలుసు కూడా తాకట్టు పెడుతున్నారు అని అడిగాడు. మీ దగ్గర దాచేదేముంది రామ్లాల్ సాబ్ అంటూ పెద్ద కొడుకుని ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించాలి అని చెప్పాడు. అంతా విన్న రామ్లాల్, శర్మాజీ మీరు చాలా అదృష్టవంతులు, పిల్లలు చదువు అంటే ఇష్టం చూపుతున్నారు. నాకు ఉన్నారు ఇద్దరు పిల్లలు, చదువుకోరు, పోనీ అని వ్యాపారంలో పెడితే డబ్బులు మాయం చేస్తున్నారు. చివరికి మొండి బాకీల వాళ్ళని బెదిరించడానికి రౌడీలుగా ఉపయోగపడుతున్నారు అన్నాడు. డబ్బులు ఎక్కువ ఉండకూడదు శర్మగారు, ఉంటే పిల్లలు వృద్ధిలోకి రారు అని ఉదాహరణకి నేను నా పిల్లలు అన్నాడు. అయ్యో అలా బాధపడకండి, వాళ్లే తెలుసుకుని మీ వ్యాపారంలో బాధ్యత తీసుకుంటారు అన్నాడు శర్మగారు. డబ్బులు ఎంత కావాలి సార్ అన్నాడు వెండి కంచం గొలుసు శర్మగారు అని రాసిన సంచిలో వేసి బీరువాలో పెడుతూ. 2 లక్షలు కావాలి, మా నగల మీద అంత వస్తుందో రాదో, కానీ నాకు 2 లక్షలు కావాలి అన్నాడు శర్మగారు. బీరువాలో నుంచి 4 500 రూపాయల కట్టలు తీసి శర్మగారికిచ్చాడు రామ్లాల్. ఇదేమిటి, నోట్లో 1,50,000 అని రాశారు, నాకు కావాల్సింది 2 లక్షలు అన్నాడు సంతకం పెట్టకుండా. మీకు ఇచ్చింది కూడా 2 లక్షలే శర్మగారు. మీతో మీ వెండి కంచంతో 20 ఏళ్ల అనుబంధం నాకు. మా పిల్లలకు చదువు అవ్వలేదు. ఇన్నేళ్లు మీ దగ్గర నుంచి తీసుకున్న వడ్డీ మీ అబ్బాయి చదువు కోసం తిరిగి ఇచ్చేస్తున్నాను. దీనివల్ల అయినా మా పిల్లలు బాగుపడితే చాలు అన్నాడు రామ్లాల్. అయ్యా, ఇతరుల సహాయంతో మా అబ్బాయికి చదువు చెప్పించాలి అనుకుంటే మా మిల్లు యజమాని రెడ్డి గారికి విషయం చెబితే చాలు, ఆయనే తగిన సహాయం చేసేవాడు. నాకు ఇష్టం లేదు, దయచేసి 2 లక్షలకి నోటు రాయించుకోండి అన్నాడు శర్మగారు. ముందు మీరు ఈ డబ్బులు తీసుకుని మీ అబ్బాయిని కాలేజీలో చేర్పించే పని చూడండి. తర్వాత మీరు బాకీ తీర్చే సమయంలో మీరు అనుకున్నట్టే ఎదురుగాని అన్నాడు రామ్లాల్. పెద్ద పిల్లాడిని ఇంజనీరింగ్లోనూ చిన్నాడిని ఇంటర్మీడియట్లోనూ జాయిన్ చేశాడు. చిన్న కొడుకు శ్రీనిధి తల్లి మెడ బోసిపోయి ఉండడం చూసి, అమ్మా నీ గొలుసు వేసుకోవడం లేదు, నాన్న స్టీల్ కంచంలో తింటున్నాడు, వెండి కంచం ఏమైంది అని అడిగాడు. పెద్దదాన్ని అవుతున్నాను కదా, మెడనొప్పిగా ఉంటుందని గొలుసు దాచిపెట్టాను అంది అన్నపూర్ణ.
మెడ నొప్పి పెట్టేంత బరువైన గొలుసు కాదు అని బహుశా అన్నగారి చదువుకు అమ్మేశారేమో అనుకుని, అమ్మా నేను పెద్ద ఉద్యోగం చేసి నీకు వడ్డాణం చేయిస్తా, అప్పుడు నడుం నొప్పిగా ఉంది అని పెట్లో దాయకు అన్నాడు. పిల్లలకు చదువులు పూర్తవడం, విశాఖపట్నంలో ఉద్యోగాలు రావడం, వాళ్ళ ఆఫీసుల్లో పనిచేసే అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవడం జరిగిపోయాయి. పిల్లల అభిమతానికి ఎదురు చెప్పకుండా వాళ్ల సంతోషమే తమ సంతోషమని భావించి అన్నిటికీ సరే అన్నారు శర్మగారు, అన్నపూర్ణగారు. శర్మగారి రిటైర్మెంట్కి కొడుకులు కోడళ్లు వచ్చారు. రెడ్డిగారు తన మిల్లు అభివృద్ధికి ముఖ్య కారణం శర్మగారి నిజాయితీ అని తెగ పొగిడి మంచి డిన్నర్ ఇచ్చి వెళ్ళిపోయే ముందు ఒక్క శర్మగారికి వినిపించేటట్లుగా, ఈసారి దసరంలో కూడా మీకు 3 నెలల బోనస్ ఇస్తాం అన్నాడు. పువ్వుల దండలు టేబుల్ మీద పడేసి, పిల్లలు మీరు నలుగురు ఒకసారి ఇటు వచ్చి కూర్చోండి అన్నాడు. రేపటి నుంచి నాకంటూ సంపాదన ఏమీ ఉండదు అన్నాడు. ఇహ మా శేషజీవితం సుఖంగా గడిచిపోవాలని మా ఆశ అన్నాడు శర్మగారు. పిడుగులాంటి ప్రశ్నకి కొద్దిగా కంగారు పడిన ఆ నలుగురు, ఏముంది నాన్న, మీరు అమ్మ నా దగ్గర 6 నెలలు, ఆ తర్వాత తమ్ముడి దగ్గర 6 నెలలు, మళ్ళీ నా దగ్గర ఉందరుగాని మీరు ఇక్కడి సామాను అమ్మేసి ఆ డబ్బులు పట్టుకుని వచ్చేసేయండి. అయినా మేమిద్దరం ఉండేది ఒకే ఊరు కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు అన్నాడు చిన్న కొడుకు. ఒకే ఊర్లో ఉన్నా మీ దగ్గర విడిగా ఉండేదానికంటే ఇక్కడే ఉంటాం. మీరు నలుగురు వచ్చి చూసి వెళ్తూ ఉంటారు కాబట్టి పర్వాలేదు అన్నాడు శర్మగారు. మీ ఇష్టం నాన్న, మీకు స్వతంత్రంగా ఉండడం అలవాటవడంతో కొడుకుల దగ్గర ఉండడానికి ఇబ్బంది అనుకుంటున్నారు. మీ అభిప్రాయం మారినప్పుడు మీరే వస్తారని ఆశిస్తున్నాం అని చెప్పి వెళ్ళిపోయారు. పిల్లలు రమ్మంటే అలా అన్నారేమిటండి అంది అన్నపూర్ణ. మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత నిన్నొకడు నన్నొకడు పంచుకుంటారు. ఈ వయసులో ఇద్దరం విడివిడిగా బతకడం అవసరమా అన్నాడు శర్మగారు. అవసరం లేదు సరే, మరి ఈ నెల నుంచి జీతం రాదుగా, ఎలా ఒక్కసారిగా జీతం లేకపోతే అంది. పర్వాలేదు, రిటైర్ అయిపోయినంత మాత్రాన మనం ఇహ ఎందుకు పనికిరామని అనుకోవడం తప్పు. మనిషి ఓపిగ్గా జీవించినంత వరకు తన సంపాదన తను సంపాదించుకోవాలి. ఆలోచన అలా ఉంటే రిటైర్ అయిన తర్వాత కూడా ఓపిక వస్తుంది. అందుకే ఈ ఊర్లో టిఫిన్ రూమ్ పెట్టి నలుగురికి పని కల్పించి మనం కూడా పనిచేసి మన ఆహారం మనం సంపాదించుకుందాం అన్నాడు. మీ కలలు బాగానే ఉన్నాయి, మరి పెట్టుబడి మాటేమిటి అంది అన్నపూర్ణ. కష్ట సమయంలో మనల్ని ఆదుకుంటున్న వెండి కంచం ఉందిగా, అది అమ్మేసి ఆ డబ్బులతో చిన్నగా వ్యాపారం మొదలు పెడదాం. నీ సహకారం ఎంతో అవసరం అన్నపూర్ణ ఈ విషయంలో అన్నాడు శర్మగారు. వెండి కంచం మార్వాడి షాప్కి చేరింది. అయితే తాకట్టుకు కాదు, అమ్మకానికి. హోటల్ విషయం విన్న రామ్లాల్, ఓపిక ఉన్నంత వరకు సంతానం మీద ఆధారపడకుండా మీరు జీవించాలి అని అనుకోవడం గొప్ప నిర్ణయం. అయితే మీ వెండి కంచానికి ఖరీదిస్తాను. అయితే మీరు మీ హోటల్ మీద సంపాదించుకుని ఈ వెండి కంచం మీరు తిరిగి కొనుక్కోవాలని నా ఆకాంక్ష. 2 కిలోల బరువున్న వెండి కంచానికి 2 లక్షల డబ్బిచ్చి శుభాకాంక్షలు తెలిపాడు రామ్లాల్.
శుచి మా ఆచారం అంటూ అమ్మా హోటల్ మొదలుపెట్టారు. తింటే టిఫిన్ అమ్మా హోటల్లో తినాలి అనే పేరు రావడంతో ఉదయం నుంచి జనంతో కిటకిటలాడుతూ ఉండేది. గల్లాపెట్టె నిండుతూ ఉండడంతో రోజుకి 4-5 సార్లు మార్చాల్సి వస్తుంది. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వచ్చి ఈ వయసులో కష్టపడి సంపాదిస్తున్న దంపతులు తింటే సాంబార్ ఇడ్లీ ఇక్కడే తినాలి అంటూ షార్ట్ ఫిల్మ్స్ తీసి జనంలోకి వదలడంతో పక్క ఊర్లో వాళ్ళు కూడా వచ్చి టిఫిన్ తినడం మొదలుపెట్టారు. జనం ఒత్తిడికి జొమాటో లాంటి వాళ్లతో ఒప్పందం కుదుర్చుకున్నాడు శర్మగారు. ఒకరోజు రామ్లాల్ గారు కూడా వచ్చి టిఫిన్ తిని మా అమ్మ చేసిన టిఫిన్లా ఉంది అంటూ సంతోషపడ్డాడు. టీవీలో తండ్రి పెట్టిన హోటల్ వార్త విని కొడుకులు కోడళ్లు స్వంత గ్రామం చేరుకున్నారు. డిమాండ్ బాగా ఉన్నప్పుడే మనం బ్రాంచీలు పెట్టాలి అని తండ్రిని ఒప్పించి చుట్టుపక్కల టౌన్స్లో 2 అమ్మా టిఫిన్స్ పేరు మీద 2 హోటల్స్ తెరిచి కొడుకులిద్దరూ వ్యాపారం మొదలుపెట్టారు. అదృష్టం పడితే అంతే, అమ్మా టిఫిన్స్ పేరుకి ఎదురు లేకుండా ఉంది. ఒకరోజు సాయంత్రం క్యాష్ కౌంటర్ దగ్గర భార్య అన్నపూర్ణను కూర్చోబెట్టి తను మార్వాడీ షాప్కు వెళ్ళి, మీరు ఆ వెండి కంచం నిజంగానే తిరిగి నాకు అమ్మేస్తారా అని అడిగాడు శర్మగారు. పేరుకి కంచం నా దగ్గర ఉన్నా అది మీదే శర్మగారు. మీ శ్రమ ఫలించి ఏదో ఒకరోజు మీ వెండి కంచం తీసుకుంటారు అని నాకు ముందే తెలుసు. ఇప్పుడు మీరే నాలాంటి వాళ్లకు డబ్బు అవసరమైతే ఇవ్వగలరు అన్నాడు డబ్బులు తీసుకుని వెండి కంచం ఇస్తూ. మీ సహాయం లేకపోతే నేను ఇంతవాడిని అయ్యేవాడిని కాను రామ్లాల్ గారు అంటూ వెండి కంచంతో ఇంటికి చేరాడు. రిటైర్ అవగానే జీవితం అయిపోయింది అని కృంగిపోకుండా నాకై నేను ఏదైనా సాధించగలను అనుకుంటే చివరి వరకు మనం ఎవరి మీద ఆధారపడకుండా 10 మందికి ఆధారం చూపించగల పని చేసుకోగలం. ఆలోచించండి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.